కళ్యాణం ఆరోగ్యం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే. సనాతనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప ఆరోగ్యం
లైట్ బ్యాగ్ ఉంది కదా ఆడ.
గతిం స్వచ్ఛాం మే సదా.
ఎట్టా?
రాధ గారు.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
4 రాష్ట్రాల్లో కూడా చాలా మార్లు దాదాపు 70 కార్యక్రమాలు
కార్యక్రమాన్ని మొదలు పెడదామండి. మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారైన ఇరుకుల రామ్.
జై వాసవి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరి దక్షిణాది రాష్ట్రాల్లో 3600 కోయంబత్తూరు, తిరుచి, సేలం, కోయంబత్తూరు ఈ నెలలో మరి సుమారుగా ఒక
అటెన్షన్.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
ఓకే, అందరు జనగణమన.
శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాంగే జాగే తవ జయ జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే
హింద్. బోలో భారత్.
Irukula Ramakrishna, Vasavi club international president. మరి ఈరోజు గుంటూరు భాగ్యనగరంలో 3600 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, అదేవిధంగా వాసవి క్లబ్ గుంటూరు నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో దక్షిణాది రాష్ట్రాల్లో మరి సుమారు 20 ప్రాంతాలలో ఈ 3600 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ గుంటూరులో నిర్వహిస్తూ ఉన్నాం. విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కోయంబత్తూరు అన్ని రాష్ట్రాలలో మరి జాతీయత భావం పెంపొందించాలి, పిల్లలకు జాతీయత గురించి తెలియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు క్లబ్ అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, అదేవిధంగా గవర్నర్ శ్రీనివాస్ గారు, ముఖ్యంగా మరి ఇంతమంది విద్యార్థులను ఇక్కడికి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావడానికి సహకరిస్తున్నటువంటి మాస్టర్ మైండ్స్ మోహన్ గుప్తా గారికి అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ వేలాది మందితోటి మనం ఈ జాతీయత భావం పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో గిన్నీస్ బుక్ రికార్డులో 3600 ఫీట్ల జాతీయ జెండా మరి హరిద్వార్లో జరిగింది. ఒక ప్రాంతంలోనే మాత్రమే జరిగింది. కానీ ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఒక 20 ప్రాంతాలలో నిర్వహించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. సహకరిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంవత్సరం సేవతో పాటు ఆధ్యాత్మికంగా, జాతీయతగా అన్ని విధాలుగా కూడా పెంపొందించాలన్న ముఖ్య ఉద్దేశంతో వెళ్తా ఉన్నామని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.